మంత్రివర్గ విస్తరణ కసరత్తు తుది అంకానికి చేరింది. ఎప్పుడైనా ప్రకటన వచ్చే అవకాశం ఉందంటున్నాయి ఢిల్లీ వర్గాలు. సో ఈ క్రమంలోనే ఇవాల్టి మీనాక్షి నటరాజన్ హైదరాబాద్ పర్యటన చాలా ఆసక్తి రేపుతోంది. దానికి సంబంధించిన Breaking News మీదే మనం ఫోకస్ చేస్తున్నాం. సో హైదరాబాద్ చేరుకున్నారు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. సాయంత్రం వరకు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో అందుబాటులో ఉంటారు మీనాక్షి. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా సమీక్షలుంటాయి. ఆదిలాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోని అభ్యర్థులతో సమీక్ష చేస్తారు మీనాక్షి. రేపు మిగతా పార్లమెంట్ అభ్యర్థులతో కూడా సమీక్ష నిర్వహించనున్నారు మీనాక్షి నటరాజన్. మీనాక్షిని కలవబోతున్నారు మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు. మంత్రివర్గంలో తమకు అవకాశం కల్పించాలని సిఫార్సు చేయాలని ఎమ్మెల్యేలు కోరబోతున్నారు. సో నిన్న హైదరాబాద్ లో రహస్యంగా మాదిగ ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. మాల వర్గానికి చెందిన ఎమ్మెల్యేకు భర్త ఖాయమవుతోందని ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే మాదిగ ఎమ్మెల్యేలు అప్రమత్తమయ్యారు. తమకున్న సంఖ్యాబలాన్ని దృష్టిలో ఉంచుకుని కేబినెట్ లో ప్రాతినిధ్యం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మాదిగ సామాజిక వర్గానికి ఉన్నటువంటి సంఖ్యను బట్టి మాకు గుర్తింపు ఇవ్వాలి. మాకు రాజకీయపరమైనటువంటి గుర్తింపు ఇవ్వడమే కాకుండా క్యాబినెట్లో కూడా మాకు స్థానం కల్పించాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం. దామోదర్ రాజనరసింహ గారి యొక్క విషయము ఈ సందర్భంలో చర్చించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన ఉమ్మడి రాష్ట్రంలోనే ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, వివిధ మంత్రి పదవులు చేసిండు, సిడబ్ల్యూసి మెంబరు, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి దామోదర్ రాజనరసింహ గారు, సబ్ ప్లాన్ డిజైన్ చేసినటువంటి రాజనరసింహ గారికి ఈ కాస్ట్ సంబంధించినటువంటి అంశంలో ఆపాదించడం అనవసరం, దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు. మాదిగ సామాజిక వర్గం నుంచి మాకు ఒక మంత్రి పదవి ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాం, కానీ నాకు ఇయ్యు నీకు ఇయ్యు అని చెప్పేసి అట్లాంటి ప్రత్యేకమైనటువంటి ఆశ కానీ డిమాండ్ కానీ.
Already senior correspondent Prabhakar live లో జాయిన్ అయ్యారు. మరిన్ని డీటెయిల్స్ తో ప్రభాకర్, ఇవాళ మీనాక్షి నటరాజన్ మాదిగ ఎమ్మెల్యేలతో పాటు ఇంకా ఎవరెవరు కలబోతున్నారు, ఎలాంటి సమీక్షలు ఉండబోతున్నారు?
పదకొండు గంటలకే హైదర్ హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్లో మీనాక్షి నటరాజన్ తన ఆపరేషన్ ప్రారంభించారు. సమీక్షా సమావేశాలను నిర్వహిస్తున్నారు. చాలా కాన్స్టిట్యున్సీస్ ఈ రోజు రేపు చాలా సీరియస్ సమీక్షలు అయితే ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే మీనాక్షి నటరాజన్ కొంత స్కెడ్యూల్ను కూడా జారీ చేశారు. జహీరాబాద్, అట్లాగే పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్ లాంటి కొన్ని పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన రివ్యూ సమావేశాలు ఈ రోజు పెట్టుకుంటున్నారు. దాని తర్వాత రేపు కొన్ని పెట్టుకోబోతున్నారు. ముఖ్యంగా పార్టీ పదవులకు సంబంధించి, ప్రభుత్వానికి సంబంధించిన పథకాలను సంబంధించి, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, పార్టీ పరంగా ఏ విధంగా ముందుకెళ్ళాలి, అట్లాగే ఇంటర్నల్గా ఉన్న వ్యవహారాలు, ఇంటర్నల్గా ఉన్న అంశాలను పూర్తి స్థాయిలో వన్ టు వన్ చర్చిస్తున్నారు. పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో అంటే ఏడు పార్ల పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి. సో అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు, అట్లాగే పోటీ చేసిన అభ్యర్థులు, వీళ్ళందరితో కూడా మీనాక్షి నటరాజన్ ఒక సమావేశాన్ని అంటే ఏర్పాటు చేస్తున్నారు. నాలుగు గంటల తర్వాత మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలకు టైం ఇచ్చారు. సో దానిలో భాగంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇప్పటికే సీఎంని, డిప్యూటీ సీఎంని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసిన నేపథ్యంలో ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కూడా నిన్న ఒక ప్లేస్ లో సమావేశం పెట్టుకుని మీనాక్షి నటరాజన్ ఫోన్లో సంప్రదించారు. సో అప్పుడు ఆ మీనాక్షి నటరాజన్ చెప్పారు, రేపు నేను హైదరాబాద్ వస్తున్నాను, స్వయంగా వచ్చి కలవాలని చెప్పారు. సో ఈ రోజు స్వయంగా కలవబోతున్నారు. ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు ఈ రోజు మీనాక్షి నటరాజన్ కలవబోతున్నారు. సో తమ డిమాండ్ను మీనాక్షి నటరాజన్ వివరించి మంత్రి పదవిలో మంత్రివర్గంలో స్థానం కోసం అయితే ప్రయత్నం చేస్తున్నారు.
All right Prabhakar. ఇక.